నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధికి ఏపీ TDP టికెట్ దక్కటం హాట్ టాపిక్గా మారింది. తెలంగాణ కేడర్ మాజీ ఐఏఎస్ అధికారి తెన్నేటి కృష్ణప్రసాద్ను చంద్రబాబు బాపట్ల ఎంపీగా ప్రకటించారు. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ టికెట్ను కృష్ణప్రసాద్ ఆశించారు. అయితే ఆయనకు అవకాశం రాలేదు. తాజాగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి వరంగల్ బీజేపీ ఎంపీ టికెట్ ఆశించారు. ప్రధాని మోదీ పర్యటనలో కూడా పాల్గొన్నారు. అయితే వరంగల్ లోక్సభ సెగ్మెంట్లో తీవ్ర పోటీ ఉండడంతో ఏపీలో బాపట్ల టికెట్ కోసం ప్రయత్నించి విజయం సాధించారు. కృష్ణప్రసాద్ ఎంపిక వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆయన అత్త శమంతకమణి గతంలో TDP ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఆ పరిచయాలతోనే ఆయనకు బాపట్ల టికెట్ ఖరారైనట్టు తెలుస్తోంది. పంతొమ్మిది వందల అరవైలో హైదరాబాద్లో జన్మించారు తానేటి కృష్ణప్రసాద్. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఐపీఎస్ అధికారైన కృష్ణప్రసాద్ పోలీస్ శాఖలో ముప్పై నాలుగేళ్లు పనిచేశారు. ఉమ్మడి రాష్ట్రంలో డీజీపీగా పనిచేశారు. విజయవాడ పోలీస్ కమిషనర్గా, వరంగల్, విశాఖ రేంజ్లో డీఐజీగా పనిచేశారు. నెల్లూరు, విశాఖపట్నం, మెదక్, గుంటూరు ఎస్పీలుగా గతంలో పనిచేశారు. బాపట్ల లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి గతంలో ఎస్పీగా పనిచేసిన అనుభవం పనికొస్తుందన్న ఉద్దేశంతోనే కృష్ణప్రసాద్ అభ్యర్థిత్వానికి TDP మగ్గు చూపినట్టు తెలుస్తోంది. బాపట్ల ఎంపీ టికెట్ కోసం ఉండవల్లి శ్రీదేవి సైతం చాలా తీవ్రంగా ప్రయత్నించారు. అయితే అనూహ్యంగా కృష్ణప్రసాద్ పేరును ప్రకటించడంతో శ్రీదేవి షాక్ అయ్యారు. ఉండవల్లి శ్రీదేవి గత ఎన్నికల్లో తాడికొండ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచారు. ఆ తర్వాత వైసీపీ ఆమెను సస్పెండ్ చేయడంతో TDP లో చేరారు. మరోవైపు బాపట్ల నియోజకవర్గంలో వైసీపీ మరోసారి సిట్టింగ్ ఎంపీ నందిగం సురేష్ పేరును ఖరారు చేసింది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన బాపట్లలో రెండు వేల పద్నాలుగులో TDP అభ్యర్థి మాల్యాద్రి శ్రీరామ్ గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి సురేష్ చేతిలో ఓటమి పాలయ్యారు. వచ్చే ఎన్నికల్లో TDP జెండా ఎగరడం ఖాయమని తమ్ముళ్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు. TDP, జనసేన, బీజేపీ పొత్తు బాపట్లలో పోలీస్ అధికారిగా పనిచేసిన అనుభవం, అక్కడి ప్రజలతో ఉన్న పరిచయాల కారణంగా కృష్ణప్రసాద్ గెలుపు నల్లేరుపైన నడకేనని అంటున్నారు విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.